మరి నువ్వు లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూలో పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు అంటే అతను అదే చెప్తున్నాను విను.
నేను చేసుకోనని చెప్పాను.
అతనంతట అతను ఒకవేళ దొరికితే గనక, అతనే కనబడితే గనక చూస్తాను, ఆలోచిస్తాను అని చెప్పావు.
అంతవరకే.
మరి ఇప్పుడు పెళ్ళనేది అతనికి ఆల్రెడీ అయిపోయింది. అతనికి ఫ్యామిలీ ఉంది కదా!
అవును.
మరిప్పుడు నువ్వేం జేస్తావు?
నేను మ్యారేజ్ గురించి ఏం ఆలోచించట్లేదు. నేను చేసుకోను గూడా. ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఎలా? మ్యారేజ్ చేసుకోకుండా నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉండాలి గదా! ఇప్పుడు పేరెంట్స్ ఎప్పటికి నీ తోడు ఉండరు కదా! నీకంటూ ఒక తోడు కావాలి కదా!
నాకు నేనున్నాను కదా! చాలు.
ఇప్పుడు నీకు నువ్వు బానే ఉన్నావు గాబట్టి, ఇప్పుడు నీకు నువ్వు ఓకే. ఒక ఏజ్ దాటిన తర్వాత కొంచెం ఓల్డ్ ఏజ్ అయిన తర్వాత ఒకళ్ళకొకళ్ళు తోడైతే ఉండాలి కదా!
హ్మ్.
ఒక టైం అయిన తర్వాత, ఒక పీరియడ్ తర్వాత.
ఏమో నాకు అలాంటి ఇంట్రెస్ట్ అయితే లేదు.
వయసులో ఉన్నప్పుడు ఏమి అనిపించదు. ఆ! మనకేంటిలే హ్యాపీగా తిన్నాం, తిరిగాం అనిపిస్తది. తర్వాత తర్వాత ముందు ముందు
ఏం అవన్నీ ఆలోచించలేదు.
భర్త, పిల్లలు, ఫ్యామిలీ లైఫ్ కావాలి కదా ఎవరికైనా.
నాకొద్దు. నాకు అమ్ముంది. అందరున్నారు చాలు నాకు.
<chuckles> మరి ఇంట్లో వాళ్ళు అనుకోవట్లేదా? నిన్ను ఒక మంచిగా నీకొక ఫ్యామిలీ లైఫ్ ఇవ్వాలి అని చెప్పేసేసి?
ఏం లేదు నన్నేమి నేను ఆల్రెడీ అమ్మ నాన్నకి చెప్పేసాను. నేను చేసుకోనని.
హ్మ్. సో, ఎప్పటికి అమ్మా నాన్నతోనే ఉంటావా?
అవును.
సో, మొత్తానికి అయితే వెళ్ళడం, కలవడం అన్నీ జరిగాయి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ వైఫ్‌కి తెలుసా మరింతకీ ఇతను ఏం తెలీదు?
తెలీదు. అసలు తనకి గత జన్మ గుర్తొచ్చిన విషయమే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదు. ఒక నార్మల్ పర్సన్‌గానే ఉన్నాడు.
ఓహ్! హ్మ్.
ఆర్మీలో వర్క్ చేశాడు. రిజైన్ చేసాడు.
ఆర్మీ. ఓకే. ఆర్మీ పర్సనా తను?
హ్మ్.
సూపర్. మరి రిజైన్ చేస్తే ఆర్మీలో ఉండి రిజైన్ చేస్తే వాళ్ళ వైఫ్ ఎలా ఊరుకున్నారు మరి?
ఏమో నాకు అవన్నీ తెలీదు. నేను ఫ్యామిలీ గురించి ఏమి అడగలేదు.
కాదు, రిజైన్ చేయడం ఎందుకు?
ఇలాంటివన్నీ గుర్తొచ్చేటప్పుడు ఉండలేదు దాంట్లో. దేని మీద ఫోకస్ ఉండదు.
ఇప్పుడు నువ్వున్నావు జనరల్‌గా. చక్కగా వస్తున్నావు, ఇంటర్వ్యూ ఇస్తున్నావు, ఇంటికెళ్తున్నావు, పూజలేయో చేసుకుంటున్నావు, మౌన దీక్షలు చేస్తున్నావు, రీసెంట్‌గా భవానీ మాల ఏదో వేసుకున్నావు.
హ్మ్. అవును.
భక్తి మీద ఫోకస్ చేయగలుగుతున్నావు కదా!
చేయగలుగుతున్నాను.
మరి నీకంటే ఇంట్లో అమ్మా, నాన్న ఉన్నారు అన్నం పెట్టడానికి. మరి అతనికి ఫ్యామిలీకి, అతని భార్య పిల్లలకి అతనే పెట్టాలి కదా! సో, రిజైన్ చేసేసి ఇంట్లో కూర్చుంటే ఎలాగా?
పెడుతున్నాడు. ఇంకా వర్క్ చేస్తున్నాడు.
ఆ వర్క్ ఏదో ఆర్మీలోనే కంటిన్యూ అయిపోతే అయిపోద్ది కదా! మళ్ళీ బయట
ఇవన్నీ ఉన్నప్పుడు అసలు దాని మీద ఫోకస్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
ఒక్కసారి గత జన్మ తాలూకు జ్ఞాపకాలొస్తే గనక మీరెన్ని చెప్పినా సరే అవి వినరు వాళ్ళు.
అదేంటి భవిత? జనరల్‌గా ఏదో ఒక వర్క్ అయితే మొత్తానికి తను చేస్తున్నారు.
చేస్తున్నాడు.
కానీ వాళ్ళ వైఫ్ గాని, పిల్లలు గాని, అంటే వాళ్ళ వైఫ్‌కి కానీ పిల్లలు గత జన్మ గుర్తొచ్చిందని చెప్పలేదు తను.
తను చెప్పలేదు. చెప్పలేదు.
నీ ఇంటర్వ్యూ ఆర్మీలో ఉన్నప్పటికి నీ ఇంటర్వ్యూ
ఆర్మీలో కాదు. అయిపోయిన తర్వాత అదంతా రిజైన్ అయిపోయింది ఆల్రెడీ.
ఓహో!
ముందుగానే అతనికి గత జన్మ గుర్తొచ్చి ఇవన్నీ చేసినప్పుడు ఇలా.
ఓకే. ఓకే. ఓకే.
గత జన్మ గుర్తొచ్చి బయటకొచ్చేసిన తర్వాత అతను ఈ ఇంటర్వ్యూస్ అంతా చూసి అప్పుడు నీకు కాల్ చేయడం జరిగింది.
అవును.
ఓకే. ఓకే. ఫోకస్ అనేది ముందే పోయిందాయనకి.
పోయింది.
వర్క్ మీద అదంతా కూడా. కేవలం ఈ గత జన్మ, ఈ టెంపుల్ దీని మీదే ఉందాయనకి. సూపర్. సూపర్. సారు ఏపీయా?
ఏపీనే.
ఓకే. ఓకే. సో, మొత్తానికి ఎలా దొరికిందో దొరికింది గానీ నీ కాంటాక్ట్ దొరికింది.
అదంతా మీ వల్లే.
మా వల్లా? పోనీలే. మా వల్ల లోక కళ్యాణమే జరిగింది గదా! మంచిదే అవుతుంది గదా!
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేశాను కాబట్టి మీరు పిలిచారు. నేను ఇంటర్వ్యూ ఇచ్చాను కాబట్టే కదా అతను నన్ను గుర్తుపట్టి పిలిచింది కూడా.
హ్మ్.
సో, మీకే thanks చెప్పాలి నేను.
ఓకే. అంటే thanks చెప్పడం సంగతి పక్కన పెడితే అదేదో టెంపుల్ సంథింగ్ ఏదో అయితే చెప్పావు కదా!
వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళకిష్టం లేదంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
మేమేం అడగట్లేదు కదండీ! విగ్రహాలు తీసి మీ దగ్గర పెట్టుకొని పూజలు చేసుకోండి. జస్ట్ మాకు తీయడం మాత్రమే కావాలని చెప్పినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకిష్టం లేదంటున్నాడు. అతను మాట్లాడుకోకుండా అతని సొంతం మాట్లాడించాడు.
ఎవరు టెంపుల్‌కి సంబంధించిన వాళ్ళా?
అవును.
ఓకే. అంటే ఆ టెంపుల్‌లో విగ్రహాలు గర్భగుడి కిందున్నాయా? లేకపోతే పక్కన ప్లేస్‌లోనే ఉన్నాయా?
లేదు, పక్కన ప్లేస్‌లోనే.
మరి పక్కన ప్లేస్‌లో ఉన్నప్పుడు తీయడానికి ఏంటి ప్రాబ్లము?
అతనికి నచ్చట్లేదంట.
ఆహా!
ఇవన్నీ చెప్పడాలు, ఇవన్నీ వాటి గురించి.
ఓకే. ఓకే.
అతని మైండ్‌లో ఏం రన్ అవుతుందో నాకు తెలీదు కదా!
హ్మ్. సరే. అయితే అంతా బానే ఉంది.
హ్మ్.
ఎందుకు ఇంటర్వ్యూస్ అంతా అయిపోయిన తర్వాత అంతకుముందు నీ పాటికి నువ్వు ఇంట్లో ఉండేదానివి. అంతా బానే ఉంది.
హ్మ్.
వన్స్ నువ్వు ఫేమస్ అయిన తర్వాత టెంపుల్స్‌కి వెళ్ళడం, టెంపుల్స్‌లో స్టే చేయడం, నిన్ను చూడ్డానికి కొంతమంది వేరే వాళ్ళు బయట నుంచి రావడం, నీకేదో పవర్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అంటే నాకు తెలియక అడుగుతున్నాను. నిజంగా భవిత ఏమైనా పవర్స్ ఉన్నాయా నీకు?
ఇప్పుడు పవర్స్ అంటే గనక నాకు పవర్స్ ఉన్నాయని ఏ విషయంలో నేను చెప్పలేదు.
హ్మ్.
ఒకటి అది అప్పుడుదయిపోయింది. నేనిప్పుడు జస్ట్ టెంపుల్ కోసం మాత్రం ఉన్నానని చెప్పాను.
హ్మ్.
ఈ పవర్స్ అన్నిటిని పక్కన పెడితే, నాకున్న కావాల్సింది నేను చేసుకోవాలని. నాకు కనిపించి చెప్పిన టెంపుల్స్‌కి నేను వెళ్ళాను.
హ్మ్.
నాకు వాళ్ళు పిలిచి చెప్పడం వల్ల నేను వెళ్ళాల్సొచ్చింది. నేను చెప్పాను కదా ఆల్రెడీ. నాకు ధ్యానం చేసేటప్పుడు ఏమైనా కనిపిస్తే టెంపుల్‌కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతాను నేను. అది కామన్ నాకు.
హ్మ్. అహా! లేదు. అంటే ఈ 101 మౌన దీక్ష ఏదైతే నువ్వు చేసావో, దానికంటే ముందే నువ్వు కొన్ని టెంపుల్స్‌కి విజిట్ చేయడం జరిగింది. ఒక అంటే ఎక్కడో సంథింగ్ ఒక ప్లేస్‌లో ఒక టెంపుల్‌లో స్టే చేసావు అప్పుడు. మీ మదర్ కూడా మాకు కాల్ చేశారు స్టూడియోకి. ఇలాగా ఏమన్నా కవర్ చేస్తారా అని చెప్పేసేసి. కాకపోతే ఏంటంటే ఆ టైంలో నేనేమడుగుతున్నానంటే ఆ టెంపుల్స్ దగ్గర కూడా నీతో రకరకాల పూజలు చేయించారు.
హ్మ్.
ఎందుకు ఆ పూజలన్నీ ఎందుకు చేయించారు నీతో?
పూజలంటే గనక ఏంటంటే గనక అక్కడ ఉన్న ఆ వ్యక్తి ఉన్నాడు కదా!
హ్మ్.
ఆ వ్యక్తి అనేది ఇప్పుడు నార్మల్‌గా పూజలంటే ఎవరైనా కామన్ చేస్తారు.
హ్మ్.
నేను అదే చేశాను. అంతకు మించి నేను ఏం చేయలేదు.
హ్మ్.
ఏ వ్యక్తి?
ఇప్పుడు చెప్పాను కదా! ఆ పూజారి అని. ఇప్పుడు ఆ గుడి పెట్టారు కదా!
ఆ! ఆ!
ఆయన అనేది ఆయనకు కూడా గత జన్మలో సంబంధం ఉంది. అతను కూడా చూసిన తర్వాత పిలిచాడు అతను కూడా. నాగలకి అధిపతి అని చెప్పాను కదా!
ఓకే.
నాగ గురువు అని చెప్పేసి.
ఆ! ఆ!
అతను.
ఓహ్! అతను కూడా మీ పూర్వజన్మకు సంబంధించిన పర్సనేనా?
సంబంధించినోడే.
ఆ టెంపుల్ పూజారి కూడా?
అవును.
ఎంతమందున్నారు భవిత మీరు? అంటే లైక్ మొత్తం గుర్తొచ్చిన వాళ్ళు జనరల్‌గా అడుగుతున్నాను.
చాలా మందున్నారు.
అంటే మొత్తం మీరంతా ఒక బ్యాచ్ కలిసారా?
ఇంకా మొత్తానికైతే కలవలేదు. కొంతమంది కలిసారంతే.
ఎంతమంది కలిసారు అప్రాక్సిమేట్‌గా?
ఒక 2, 3 మెంబర్స్ కలిసారంతే.
2, 3 మెంబర్స్. మీరే ముగ్గురున్నారు కదా ఆల్రెడీ. మీరు ముగ్గురు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఏమో ఇంక కనిపెట్టాలి వాళ్ళని కూడా. సర్చింగ్ నేను కూడా.
ఎలా సెర్చ్ చేస్తున్నావు?
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసినప్పుడు ఒకవేళ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళు నాకు కాల్ చేశారనుకోండి, అలా కనెక్ట్ అవుతాం.
హ్మ్. ఓకే.
లేకపోతే వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు మనం వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటే గనక మనం ఎక్కడున్నాం అనేది వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలా కూడా పాసిబుల్ అవుతది.
మనుషులు తెలియడం వరకు ఓకే. ఫోను నంబర్‌లు ఎలా తెలుస్తున్నాయి అని చెప్పి.
ఫోను నంబర్స్ అంటే మీరు ఇంటర్వ్యూకి ఏమైనా కాల్ చేసి తీసుకున్నట్టున్నారు.
ఓహ్! మా స్టూడియోస్‌కి కాల్స్ చేసి తీసుకున్నారా? జనరల్‌గా మేమసలు షేర్ చేయము అలాగా. మేబీ మరి బయట ఎక్కడి నుంచైనా షేర్ అయ్యాయేమో మాకైతే తెలీదు గానీ, ఓకే. అయితే ఇప్పుడు ఆ పూజారి గారు ఎవరైతే ఉన్నారో నీతో పూజలు చేయించిన ఆయన, ఆయన కూడా అప్పుడప్పుడు అప్పుడెప్పుడో పోయిన జన్మ, బిఫోర్ జన్మ వాటికి సంబంధించిన వ్యక్తే.
సంబంధం.
ఓహ్!
నాగులకి గురువు అని చెప్పాను నేను.
ఓకే. కాదు ఇప్పుడు నువ్వు సెర్చింగ్ అని చెప్పేసి చెప్తున్నావు కదా! అసలు మీరందరూ కలిసి ఫైనల్‌గా ఏం చేద్దామని చెప్పేసి? <smacks lips> అంటే ఏదో
టెంపుల్ తీయాలని. ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్ అని చెప్పాను కదా! అవన్నీ తీయడానికి కోసం మాత్రమే.
హ్మ్.
అంతకు మించి ఏం లేదు.
అంటే అవి తీయడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి?
మాకేం బెనిఫిట్ లేదు. వాటికి సంబంధించి పూర్వవైభవం అనేది అప్పట్లో ఎలా అయితే పూజలు అందుకున్నాయో ఇప్పుడు కూడా అలాగే అందుకోవాలి కదా!
హ్మ్.
అవెందుకు లోపలుండాలి?
కాదా టెంపుల్స్ అనేవి ఇప్పుడు కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ శ్రీశైలం కానివ్వు, లేకపోతే కొన్ని ఎక్కడైనా టెంపుల్స్ చూస్తే కొన్ని వందల, వేల సంవత్సరాల నుంచి ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా! సో, మీ జన్మల కంటే కూడా ముందు నుంచే ఉన్నాయి. ఆ! ఉన్నాయా? శ్రీశైలం ఉందా మీ జన్మల కంటే ముందే?
నాకు తెలుసు అప్పుడు కదా! అప్పుడే స్టార్టింగ్ అదంతా.
ఓహ్!
నాదింకా ముందే.
శ్రీశైలం అనేది శ్రీశైలం కంటే ముందే స్టార్ట్ అయ్యాయా మీ జన్మలు?
మాది ముందే స్టార్ట్.
శ్రీశైలం అనేది ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిన పుణ్యక్షేత్రం కదా!
అవును.
జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం తెలుసా?
తెలుసు.
శ్రీరాముడు లాంటి వాళ్ళొచ్చి అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు. తెలుసు కదా! శ్రీశైలం.
తెలుసు అవన్నీ. దానికంటే ముందే చెప్తున్నాను కదా! అందుకోసమే కదా వాటికి సంబంధించిన ప్రూఫ్స్ తీసుకురాలేకపోతున్నా.
ఓహ్! ఓకే.
లేకపోతే అందరికి దొరికినట్టే నాకు గూడా అంటే గనక ఈ ఇయర్‌లో కానీ, నెక్స్ట్ ఇయర్‌లో గానీ, ముందు అప్పుడెప్పుడైనా జరిగింటే గనక తీసుకొనొచ్చేటోళ్ళం కదా!
హ్మ్.
రాజులకు సంబంధించినట్టయినా సరే.
హ్మ్. హుహు.
అందుకే నా దగ్గర సాక్ష్యాలు లేవని చెప్పేది.